ఈరోజు కనిగిరి మానవతా శాఖ ఆధ్వర్యాన మున్సిపల్ కార్మికులందరికీ కూడాను వాళ్ళు బజార్లన్నీ కూడా చక్కగా పారిశుద్ధ్యాన్ని నిర్వహిస్తున్నారు. ఈ విషయాన్ని మేము గమనిస్తున్న మానవతా సంస్థ వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలని ఒక సదుద్దేశంతో మెంబర్స్ అందరూ ఇచ్చిన ఈ అమౌంట్స్ని ఇట్లా సద్వినియోగం చేయాలని ఈరోజు అందరికీ కూడా దుప్పట్లు పంపిణీ, అట్లాగే భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం చాలా తృప్తిగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఎవరు కూడా చేసే బదులు టౌన్లో ఉండి అహర్నిశం కష్టపడే ఆ పారిశుద్ధ కార్మికులకు ఇలాంటి చేసే అవకాశం కల్పించిన కమిషనర్ శ్రీధర్ గారికి, చైర్మన్ గఫూర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు కూడా పాల్గొనాల్సింది, కానీ వారు కొన్ని కారణాల వల్ల గుంటూరులో మీటింగ్ ఉండి రాలేకపోయారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. టౌన్ మీద వారు ప్రత్యేక దృష్టి పెడుతూ ఉన్నారు. క్లీన్ అండ్ గ్రీన్ మీద చాలా మంచి అహర్నిశలు కష్టపడుతున్నారు. వారికి మరీ మరీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మున్సిపల్ కార్యాలయంలో మానవ సంస్థ వారు మరి మా వర్కర్స్ని గుర్తించి మరి వారి భోజన సదుపాయము మరియు ప్రతి ఒక్కరికి ఒక దుప్పటి ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముందుగా సంస్థ వారికి ధన్యవాదాలు. మరి కనిగిరి మున్సిపాలిటీ కార్మికులు మరి కోవిడ్ అప్పుడు చాలా కష్టపడి పనిచేసి మరి చాలామంది ప్రాణాలు కాపాడడానికి వాళ్ళు కారకులైనారు. ఎందుకంటే మరి పరిశుభ్రంగా ఉండబట్టే మరి వారి ప్రాణాలు కూడా తెగించి వాళ్ళ ప్రాణాలకు లెక్క చేయకుండా మరి అన్ని వీధులు కానివ్వండి, మరి టౌన్ మొత్తాన్ని చాలా శుభ్రంగా ఉంచి చాలా కష్టపడి పనిచేశారు. వారు చేయబట్టే చాలా మటుకు మరణాలు తగ్గిన పరిస్థితి ఈ మున్సిపాలిటీలో ఉంది. అలాగే మరి ఈరోజు సంస్థ వారు మరి వాళ్ళ వాళ్ళ పనిని గుర్తించి వాళ్ళ శ్రమను గుర్తించి మరి భోజన సదుపాయము మరి దుప్పట్ల కార్యక్రమాన్ని పెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కనిగిరిలో మానవతా పెట్టిన దగ్గర నుంచి కూడా ఈ వాటి వరకు చాలా కార్యక్రమాలు చేపట్టి చాలామంది పేదలకి అండగా ఉండి మనోధైర్యాన్ని ఇస్తూ మరి ప్రతి కార్యక్రమాన్ని చేపట్టి మున్సిపాలిటీ పరిధిలో చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. వారు ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి మున్సిపాలిటీ అభివృద్ధికి వారి యొక్క సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలం నిన్న మొన్న ఈ మధ్యకాలంలో మరి మొక్కలు నాటి కూడా మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటి మరి ఎక్కడ కూడా మరి శుభ్రంగా ఉండాలని చెప్పేసి ఆ కాన్సెప్ట్ పనిచేస్తా ఉన్నారు. వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి వారి యొక్క సంస్థ యొక్క మంచి పేరు తీసుకొచ్చి మరి కనిగిరి మున్సిపాలిటీ అభివృద్ధికి వారి యొక్క సహాయ సహకారాలు ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.